హలో నమస్తే. ఈరోజు నేను దాల్ ఫ్రై చేస్తున్నాను. కందిపప్పు బాగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి 4 విజిల్లు వేసి ఉడికించాను. మెత్తగా ఉడికింది. కానీ మనము మెత్తగా చేయకూడదనమాట, కొంచెం పలుకుగానే ఎనపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి తాలింపు పెట్టాలి. తాలింపులో శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు కూడా వేయాలి, చీలికలు చేసి 2 ఉల్లిపాయలు, ఇప్పుడు ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరి వేయాలి, పసుపు, కొబ్బరి, టమోటా వేయాలి. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత కొంచెం సేపు మూత పెడితే బాగా మగ్గుతుంది. అప్పుడు ఇది కొంచెం పలుకులుగా ఎనుపుకోవాలన్నమాట. పప్పు మరీ మెత్తగా ఉంటే అంత అనిపించదు, కొంచెం పంటి కింద పడుతూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు దీంతో మనం ఉడికించిన పప్పును వేయడమే. అలా పలుకులుగా ఉండాలన్నమాట. వేడి వేడి అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోజు చేసుకునేదానికి కొంచెం డిఫరెంట్గా ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. ఇప్పుడు కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, కొత్తిమీర వేసేసి ఇంకా ఒక ఉడుకు ఉడికించి దించేయడమే అన్నమాట. బౌల్లోకి ఎత్తి పెట్టేసి తినేయడమే. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక అప్పడం పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది అసలు. ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. రోజు తినేదానికి భిన్నంగా వెరైటీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీ కామెంట్ పెట్టండి. Thank you for watching.